శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ఆరవ సర్గ. రాక్షసులు పెట్టిడి బాధలను తొలగింపమని మునీశ్వరులు శ్రీరాముని అర్థించుట, ఆ ప్రభువు వారికి అభయమిచ్చుట, పిమ్మట వారితో కూడి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమమునకు బయలుదేరుట. శరభంగ మహర్షి దివంగతుడైన పిమ్మట మునీశ్వరులందరూ కూడి మహా తేజస్వి శ్రీరాముని కడకు విచ్చేసిరి. శ్రీరాముని దర్శించిన వారిలో వైఖానసులు, వాలఖిల్యులు, సంప్రాక్షరులు, మరీచిపులు, పెక్కుమంది అస్మకుట్టులు, ధార్మికులైన పత్రాహారులు, దంతోలూఖలు, ఉన్మజ్జకులు, గాత్రశయ్యులు, అశయులు, అభ్రావకాశులు, సలిలాహారులు, వాయుభక్షులు, ఆకాశ నిలయులు, స్థండీలశాయులు, వ్రతోపవాసులు, దాంతులు, అర్ధపటవాసులు, జపశీలురు, తపోనిత్యులు, పంచతపోన్వితులు మొదలగు వారు కలరు. వీరందరూ బ్రహ్మ విద్యను అనుష్ఠించిన బ్రహ్మతేజ సంపన్నులు, దృఢముగా యమనియామాది అష్టాంగ యోగ సాధన చేసిన వారు, ధ్యానయోగ సాధన నిష్ట గలవారు. ఈ తాపసులు అందరూ శరభంగాశ్రమం కడనున్న శ్రీరాముని వద్దకు ఏతించిరి. ధనుర్ధారులో మేటియు పరమధర్మ స్వరూపుడును అయిన శ్రీరామునకు అచ్చట చేరిన మహర్షులు అందరూ ఇట్లు విన్నవించిరి. సాటిలేని మహావీరుడవైన ఓ శ్రీరామ, నీవు ఇక్ష్వాకు వంశ శిరోమణివి. దేవతల దేవతల మహేంద్రుని వలె నీవు ఈ భూసురులందరికీ ప్రభువు. నీ కీర్తియు పరాక్రమము ముల్లోకముల ఎందును వాసిగాంచినవి. నీ పితృభక్తి నిరుపమానము, సత్యపాలనము సాటిలేనిది, ధర్మనిరతి అపూర్వము. ఓ ప్రభు, నీవు ధర్మస్వరూపుడవు, ధార్మిక రక్షకుడవు, మహానుభావుడవు. మేము ఆర్తులమే నిన్ను అర్థించవచ్చితిమి. మా ప్రార్థనను మన్నింపుము. ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుచున్నట్టు రాజు యొక్క కర్తవ్యము. ప్రజల ఆదాయమున ఆరో వంతు ధనమును పన్నుగా స్వీకరించును వారిని ఆదుకొనని రాజు అధర్మపరుడు కదా. ఓ రామ, తన దేశమున గల ప్రజలను అందరినీ తన ప్రాణముల వలనే, అంతేకాదు తన ప్రాణముల కంటేను ప్రీతిపాత్రులైన తన కుమారులను వలె సర్వదా ప్రయత్నపూర్వకంగా రక్షించువాడే నిజమైన ప్రభువు. అట్టి భూపతి కలకాలము శాశ్వతముగా నుండినట్టి కీర్తిని పొందును. ఇంకనూ అతడు బ్రహ్మలోకమును పొంది అతడు కూడా ఆదరింపబడును. కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించిన మునులు చేయు ఉత్తమ ధర్మ కార్య కార్యముల ఫలములలో నాలుగవ భాగం ప్రజలను ధర్మబద్ధముగా రక్షించునట్టి రాజునకు చెందును. శ్రీరామ, ఇచ్చట వానప్రస్థులలో వైఖానస వ్యాలాఖ్యాలాది బ్రాహ్మణులు అధిక సంఖ్యలో గలరు. నీవు ఈ ప్రదేశమునకు ప్రభు అయినప్పటికీ ఈ వానప్రస్థ ఈ వానప్రస్థులందరూ దిక్కులేని వారి వలె క్రూర రాక్షసుల పెట్టిడి బాధలకు మిగుల పొగరుచున్నారు. ఈ వనమందు పవిత్రాత్ములైన పెక్కుమంది మునులను దుష్ట రాక్షసులు పలు రీతులు హింసించి హతమార్చిరి. ఇవిగో వారి కళేబరములు ఇక్కడనే పడి ఉన్నవి, వచ్చి చూడుము. పంపా సరోవర ప్రాంతముల ఎందును మందాకిని నదీ పరిశ్రమల ఎందును నివసించిన మహర్షులను ఆ రాక్షసులు మిక్కిలి హింసించుచున్నారు.
క్రూర కర్ములైన రాక్షసులు ఈ వనముల యందులి తాపసుల ఎడ జరిపెడి ఘోరమైన మారణకాండకు మేమందరమును తట్టుకోలేకున్నాము. దీనుల పాలిటి పెన్నిధివైన ఓ రామ, మా రక్షణ కొరకే మేము నిన్ను శరణుజొచ్చితిమి. క్రూరులైన రాక్షసులచే చంపబడుచున్న, చిత్రహింసలకు లోనగుచున్న మమ్ము నీవు కాపాడము. మహావీరుడువైన ఓ రాజకుమారా, ఈ భూమండలమున నీవు తప్ప మమ్ము రక్షింపగల సమర్థులు మరెవ్వరునూ లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం హీనః హీనః. కనుక ఆ రాక్షసుల బారి నుండి మమ్మల్ని అందరినీ రక్షించి ఆదుకొనము. కాకుత్స వంశజుడును ధర్మాత్ముడైన శ్రీరాముడు నిత్యము తపస్సుల ఎందే నిరతులై ఉండిడి. ఆ తాపసుల మొరను ఆలకించి వారి అందరితో ఇట్లు నుడివెను. ఓ మహాత్ములారా, మీరు నన్ను ఇట్లు ప్రార్థించుట ఏమాత్రమూ తగదు. నేను తాపసుల ఆజ్ఞలను పాలింపవలసిన వాడను. కేవలము నా కర్తవ్యం కొరకే ఈ వనమున నేను ప్రవేశించితిని. కానీ రాక్షసులు మీ కొనర్చిడి అపకారమును రూపుమాపుటకు కొరకే కాబోలును పితృవా పితృవాక్య పరిపాలనా నెపముతో ఈ వనమున ప్రవేశించితిని. ఈ వనమునకు నా రాక మీ కార్యసిద్ధికి తోడ్పడటం దైవిక దైవికము. అందువలన నా ఈ వనవాసము మహాఫలప్రదము కాగలదు. ఓ తపోధనులారా, తాపసుల శత్రువైన రాక్షసులను పరమార్చుటనే నేను కోరుకొంచున్నాను. మా అన్నదమ్ముల బలపరాక్రమములను ఇక మీరు చూచిదురుగాక. స్థిరమైన ధర్మబుద్ధి గల వీరుడు పూజ్యుడు శ్రీరాముడు ఆ తపోధనులకు అభయమిచ్చెను. పిమ్మట ఆ ప్రభువు వారితో కూడి సీతాలక్ష్మణ సమేతుడై సుతీక్ష్ణ మహర్షి కడకు బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు ఆరవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఏడవ సర్గ. శ్రీరాముడు సుతీక్ష్ణ మహర్షిని సందర్శించుట, ఆ మహాముని వారికి అతిథి సత్కారములను గావించుట. శత్రుదమనుడైన శ్రీరాముడు అచ్చటి బ్రాహ్మణులతో సీతాలక్ష్మణులతో కూడి సుతీక్ష్ణుని ఆశ్రమమునకు బయలుదేరెను. వారు జల సమృద్ధి కలిగిన మందాకిని నదిని దాటి కొంత దూరము వెళ్ళిన పిమ్మట వారికి ఒక మహాపర్వతము కనపడెను. అది మిగుల ఎత్తైనదై మేఘములను తాకుచుండెను. అనంతరము ఇక్ష్వాకు వంశశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు సీతా సమేతులై వివిధములగు వృక్షములు గల ఒక అరణ్యమున ప్రవేశించిరి. వారు ఆ ఘోరమైన అరణ్యమునందు ఏకాంత ప్రదేశమునందు గల ఒక ఆశ్రమమును చూసిరి. అది ఫల పుష్పములతో నిండిన చెట్లతో ఒప్పుచుండెను. అచ్చటచ్చటా వ్రేలాడుచున్న వల్కములు ఆ ఆశ్రమ శోభను ఇనుడింపచేయుచుండెను. ఆ ఆశ్రమమునందు సుతీక్ష్ణ మహాముని సుఖాసీనుడై ధ్యాన నిమగ్నుడై ఉండెను. ఆయన జటాజూటము మాసి ఉండెను. శ్రీరాముడు ఆ తాపసిని సమీపించి వినమ్రుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, నా పేరు శ్రీరాముడు. మిమ్ము దర్శింపవచ్చితిని. మీరు ధర్మజ్ఞులు, సత్యనిష్ట గలవారు.
కనుక మీరు నాతో మాట్లాడుడు. అంతటా ఆ ముని ధర్మనిరతుల్లో మేటియు వీరుడును అయిన శ్రీరాముని చూసి ఆదరముతో కౌగిలించుకుని ఆయనతో ఇట్లు పలికెను. ఓ శ్రీరామ, నీకు స్వాగతము. నీవు మహావీరుడవు, ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడవు. నీవు కాలు మోపుటతో ఈ ఆశ్రమము పునీతమైనది. నిజముగా ఇది ఇప్పుడు చక్కని రక్షణకు నోచుకొనినది. ఓ పరాక్రమశాలి, నీవు మిగుల వాసికెక్కిన వాడవు. నేను ఇంతవరకును నీ రాకకై ఇచ్చట నిరీక్షించుతూ ఉంటిని. అందువలనే నేను ఈ దేహమును త్యజించి భూలోకము నుండి దేవలోకమునకు వెళ్ళనైతిని. నీవు కోసల రాజ్యాధికారమును కాదని వనవాస నిమిత్తమే చిత్రకూట పర్వతమునకు చేరినట్లు ఇంతకుముందే నేను విని ఉంటిని. ఓ రామా, నూరు యజ్ఞముల నర్చిన దేవేంద్రుడు ఇచ్చటికి వచ్చి ఉండెను. దేవతల ప్రభువైన ఆ ఇంద్రుడు నా వద్దకు వచ్చి నేను నా పుణ్యకర్మల ప్రభావమున సకల లోకములను జయించినట్లు తెలిపెను. దేవతలను ఋషులను సేవించినట్టు ఆ లోకములన్నీను నా తపశ్శక్తి వలన నా వశమునందున్నవి. నేను మిగిలిన ప్రసన్న చిత్తుడనై వాటిని నీకు సమర్పించుచున్నాను. నీవు సీతాలక్ష్మణ సహితుడివై అందు విహరింపుము. నీవు సీతాలక్ష్మణ సహితుడివై అందు విహరింపుము. ఇంద్రుడు బ్రహ్మదేవునితో వలె మహాతపస్వియు సత్యవాదియు అయిన సుతీక్ష్ణ మహర్షితో మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు వచించెను. ఓ మహాముని, ఈ లోకములన్నింటినీ నేను సులభముగానే పొందగలను. ఈ వనమున ఒక కుటీరము నిర్మించుకుని నివసించుటకు అనువగు ప్రదేశమును నీవు తెలిపిన చాలును. ఓ పూజ్య మహర్షి, నీవు సకల ప్రాణుల హితమును కోరెడువాడవు. ఇహలోక పరలోకములను గూర్చి బావుగా ఎరిగినవాడవు. నాకు ఈ విషయములను గౌతమ వంశజుడైన శరభంగ మహాముని తెలిపి ఉండెను. శ్రీరాముడిట్లు పలుకగా లోక ప్రసిద్ధుడైన సుతీక్ష్ణ మహర్షి సంతోషముతో పొంగిపోయిన వాడై ఆయనతో మధురముగా ఇట్లు నుడివెను. ఓ రామచంద్ర ప్రభు, ఈ ఆశ్రమము సర్వ సౌకర్యములతో విరసిల్లుచున్నది. ఇచ్చటి వాతావరణం ఎంతయు ఆహ్లాదకరముగా నుండును. మహర్షులు ఎల్లరూ ఇచ్చటికి వచ్చిపోవుచుందురు. కందమూల ఫలములు ఇచ్చట పుష్కలముగా లభించును. కనుక మీరు ఇందే నివసింపుడు. ఓ మహాత్మ, అప్పుడప్పుడు లేళ్ల గుంపులు ఇతర మృగములు పరస్పర వైరములు మాని ఈ వనమునకు వచ్చి ఇచ్చట నిర్భయముగా సంచరించుచుండును. అవి తమ రూపలావణ్యములచే అందరి మనస్సులను ఆకర్షించుచు ఎవరికిని ఎట్టి ఇబ్బందిని కలిగింపక వెడలిపోవుచుండును. ఈ మృగముల సంచారము తప్ప ఇచ్చట మరొక దోషమేమిదును లేదని ఎరుంగుము. అంతట ధీరుడును శ్రీరాముడు ఆ మహర్షి వచనములను విని ధనుర్బాణములను చేతపట్టి ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహాపురుష, ఇచ్చటికి వచ్చిరి ఆ మృగముల గుంపులు ఒకవేళ మీకు కష్టములు కలిగించినచో వాటిని నేను వజ్రాయుధం వలె వాడి అయిన నా బాణముచే తునుమాడిదెను. ఓ పూజ్య మహర్షి, నేను మృగములను సంహరించడం మీకు బాధాకరము కావచ్చును. మీ మనసు నొచ్చుకొని నోచో అంతకంటను కష్టతరమైనది మీకు మరి ఒకటి ఉండదు. కనుక ఈ ఆశ్రమమునందు ఎక్కువ కాలము నివసించుటకు నేను ఇష్టగింపను.
మునితో ఇట్లు పలికిన పిమ్మట అందులకు ఆయన సమ్మతితో సంధ్యాపాసనకై శ్రీరాముడు సరస్సు తీరమునకు చేరెను. సాయం సంధ్యోపాసనను ముగించుకుని పిదప శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి రమ్యమైన సుతీష్ణుని ఆశ్రమమునందే నివసించెను. మహాత్ముడైన సుతీష్ణ మహర్షి సంధ్యోపాసనల అనంతరము పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులకును సీతాదేవికిని అర్ఘ్యపాద్యాది సకల ఉపచారములను నొర్చెను. పిదప రాత్రివేళ అనువుగు సమయమున ఆ మహర్షి వారికి మునులు స్వీకరించుడి పవిత్రములైన కందమూల ఫలములను ఆదరపూర్వకముగా స్వయముగా సమర్పించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు ఏడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.